Hi hello welcome to our channel EnlightenAmulya. చాలామంది maths basics nundi చెప్పమని అడుగుతున్నారు. సో బేసిక్స్ నుండి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడండి, మీన్స్ ఆడియోని వినండి, వింటూ నేర్చుకోండి. ముఖ్యంగా ఎవరైతే హౌస్ వైఫ్స్ కానీ చిన్న చిన్న జాబ్ చేసుకునే వాళ్ళు పిల్లలకి మ్యాథ్స్ చెప్పాలని అనుకుంటున్నారో, హోమ్ ట్యూషన్ లాగా మీ ఇంట్లో మీరే చెప్పుకునే వాళ్ళు, మీరు ఖాళీ టైంలో కూడా వర్క్ చేసుకుంటూ కిచెన్లో ఉన్నప్పుడు కానీ, బట్టలు పిండేటప్పుడు కానీ, ఇంకా చిన్న చిన్న పనులు చేస్తున్నప్పుడు బ్లూటూత్ పెట్టుకొని హాయిగా మంచిగా వినండి. విని నేర్చుకొని మీ పిల్లలకి నేర్పించండి. ముందుగా నెంబర్ సిస్టమ్ నుండి నేను బేసిక్స్ అనేవి స్టార్ట్ చేస్తాను, ఓకేనా? ముందు న్యాచురల్ నెంబర్స్ చెప్పండి పిల్లలు. న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటి?
Counting numbers are called natural numbers.
అంటే యాక్చువల్గా నాకు పడుకునే ముందు పిల్లలకి స్టోరీస్ చెప్పడం కానీ, మేము అందరం కలిసి పాటలు పాడుకుంటూ పడుకోవడం అలవాటు అన్నమాట. ఇప్పుడు వీడియోస్ చెప్పమని అడుగుతున్నారు, కానీ దానికి చాలా టైం టేకింగ్. అంటే ఇప్పుడు మా ఇంట్లో డిస్టర్బెన్స్ బాగా ఉంటుంది, దాన్ని నాయిస్ రిమూవ్ చేయాలి, ఎడిట్ చేయాలి, లైటింగ్ ఉండాలి, సో మెనీ ప్రాబ్లమ్స్. మళ్ళీ అంత చిన్న కాన్సెప్ట్ చెప్తే నాకు తెలిసి ఎవరు వినరు, కొద్ది మంది కన్నా యూజ్ అవుతుందని ఈ ఆడియో రికార్డింగ్ అయితే చేస్తున్నాను. హోప్ you understand, ఓకేనా? ఇప్పుడు ఏమనుకున్నాం, counting numbers are called natural numbers.
Natural numbers.
అంటే తెలుగులో లెక్కించే నెంబర్ని మనం ఏమంటాం, సహజ సంఖ్యలు అంటాం. దీనిని ఎన్ చేత సూచిస్తారు. 1 నుండి స్టార్ట్ చేస్తే 1 2 3 and so on up to infinite వరకు ఉంటాయి. ఈ న్యాచురల్ నెంబర్స్లో స్మాలెస్ట్ నెంబర్ అంటే 1, గ్రేటెస్ట్ నెంబర్ అంటే ఇన్ఫైనైట్, అంటే ఇంకా అతిపెద్ద సంఖ్యని కనుక్కోలేదు. ఈ న్యాచురల్ నెంబర్స్కి 0ని యాడ్ చేస్తే ఏ నెంబర్స్ వస్తాయి?
Whole numbers.
Very good, whole numbers అంటే తెలుగులో పూర్ణాంకాలు. పూర్ణం అంటే రౌండ్గా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. న్యాచురల్ నెంబర్స్కి 0ని ఇంక్లూడ్ చేస్తే those numbers are called whole numbers. ఇందులో అతి చిన్న సంఖ్య ఏంటి? 0. అతిపెద్ద సంఖ్య నిర్వచించబడలేదు, ఇన్ఫైనైట్, కనుక్కొనబడలేదు, గుర్తించలేము అట్లా.
Infinite.
ఇప్పుడు ఇందులో ఏమున్నాయి? 0 ఉన్నాయి. న్యాచురల్ నెంబర్స్ అంటే పాజిటివ్ నెంబర్స్ అన్నమాట. వీటికి నెగిటివ్ నెంబర్స్ని కలిపితే మనకి ఏమొస్తాయి?
Integers.
Integers వస్తాయి.
Integers.
ఈ ఇంటీజర్స్ వచ్చినప్పుడు వీటిని ఏమంటాం? తెలుగులో అయితే పూర్ణ సంఖ్యలు. సంఖ్యలు అంటే అన్నీ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. 0 ఉంటాయి, పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి, నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి. ఈ హోల్ నెంబర్స్ న్యాచురల్ నెంబర్స్ ఉన్నప్పుడు అడిషన్ అనేది ఈజీగా చేసేస్తాం, అన్నీ పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి కాబట్టి. ఈ ఇంటీజర్స్కి వచ్చేసరికి ఒక ప్లస్ ఒక మైనస్ని అడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ చేసేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు 3 + 3 అంటే 6 అని చెప్పేస్తారు, ఓకేనా? ఇప్పుడు -3 + 4 అంటే చెప్పలేరు. ఇక్కడ ఇంటీజర్స్లో అడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ చేసేటప్పుడు ఏం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, రెండు ప్లస్ ఉన్నాయనుకో, ఫర్ ఎగ్జాంపుల్ 3 + 4, ఈ 3కి ముందు ఏం లేదు అంటే ప్లస్ ఉన్నట్టు లెక్క. ఓకేనా? +3 + 4 ఎంత? +7. ఇవన్నీ నేను బుక్ లేకుండా నోటికే చెప్తున్నా పడుకొని, మీరు కూడా విని మైండ్లో మ్యాపింగ్ వేసుకోండి. మేడం ఏం చెప్తుంది విని గాలిలో రాసుకుంటూ కాన్సన్ట్రేట్ చేయండి, మీకు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 3 - 4 అని తీసుకున్నా. 3 - 4 అంటే ఏమవుతుంది? ఒక ప్లస్ ఒక మైనస్ ఉంది కాబట్టి సబ్ట్రాక్ట్ చేయాలి. ఎలా సబ్ట్రాక్ట్ చేస్తాం? పెద్ద నెంబర్ నుండి చిన్న నెంబర్ని ఏం చేయాలి అమూల్య?
పెద్ద తీసేయాలి.
తీసేయాలి. ఇందులో పెద్ద నెంబర్ ఏంటి? 4.
4కి ముందు ఏ సైన్ ఉంటే ఆ సైన్ పెట్టాలి.
4. Very good.
4 Minus 3 చేసి 4కి ముందు ప్లస్ ఉంటుంది కాబట్టి +1 అని పెట్టాలి.
కానీ ఇక్కడ ఏముంది నాన్న? 3 - 4 కదా, అంటే పిల్లలు కదా బుక్ ఉంటే చేస్తారు. 3 - 4 అంటే 4కి ముందు మైనస్ ఉంది కదా, so that is -1.
Okay,
ఇప్పుడు -3 - 4 ఉంటే ఏం చేయాలి? రెండు మైనస్ ఉన్నప్పుడు కూడా మనం యాడ్ చేయాలి, యాడ్ అనాలి.
మైనస్ ప్లస్ చేయాలి.
3 + 4 ఎంత? 7. రెండిటికి మైనస్ ఉంది కాబట్టి సింబల్ కూడా మైనస్ పెట్టాలి. -3 - 4 అంటే -7.
-7.
ఇప్పుడు 4 - 3 ఉంటే అందరు చెప్పేస్తారు, ఎందుకంటే పెద్ద నెంబరే ముందు ఉంది కాబట్టి 4 - 3 అంటే 1. అంటే ఇంటీజర్స్లో సింపుల్గా గుర్తుపెట్టుకోండి, రెండు ప్లస్ ఉంటే యాడ్ చేసి ప్లస్ సింబల్ పెట్టాలి, రెండు మైనస్ ఉంటే యాడ్ చేసి మైనస్ సింబల్ పెట్టాలి. ఒక ప్లస్ ఒక మైనస్ ఉన్నప్పుడు మాత్రం సబ్ట్రాక్ట్ చేయాలి. ఎలా సబ్ట్రాక్ట్ చేస్తాం? పెద్ద నెంబర్ నుండి చిన్న నెంబర్ని సబ్ట్రాక్ట్ చేసి పెద్ద నెంబర్ ముందు ఏ సైన్ ఉంటే ఆ సైన్ పెట్టాలి. ఇక్కడ సైన్ అంటే ప్లస్ ఉంటే ప్లస్, మైనస్ ఉంటే మైనస్ పెట్టాలి. ఇది మొత్తం అడిషన్కి సంబంధించి. ఇప్పుడు మరొకలా మల్టిప్లికేషన్ చేయాల్సి వచ్చింది అనుకో, రెండు నెంబర్స్ని, రెండు నెంబర్స్ పాజిటివ్లో ఉంటే నో ప్రాబ్లం. ఇప్పుడు 3 × 2 ఉందనుకో, 3 2 జా 6. రెండు మైనస్ ఉన్నాయనుకో, -3 -2. ఫస్ట్ నెంబర్స్ని మల్టిప్లై చేసుకోవాలి. 3 2 జా 6. మైనస్ ఇంటూ మైనస్ ఏంటి? ప్లస్. ఓకేనా? ఇప్పుడు ఒక ప్లస్ ఒక మైనస్ ఉంటే ఏం చేయాలి? మైనస్. అంటే మల్టిప్లికేషన్ చేసేటప్పుడు రెండు ప్లస్ ఉన్నా ప్లస్సే, రెండు మైనస్ ఉన్నా ప్లస్సే. కానీ ఒక ప్లస్ ఒక మైనస్ ఉంటే మాత్రం మైనస్ రాసి మల్టిప్లై చేసి నెంబర్ వేయాలి. ఇప్పుడు -3 ఇంటూ +4 ఎంత అమ్ములు? 3 4 జా 12. మైనస్ ఇంటూ ప్లస్ మైనస్. ఇట్లా గుర్తుపెట్టుకొని -12 అని రాయాలి. ఇవి చిన్న చిన్న క్యాల్కులేషన్స్. ఇంకా ఇక్కడే మనకి బాడ్మాస్ రూల్ అనేది ఒకటి వస్తుంది. బాడ్మాస్ అంటే బి అంటే బ్రాకెట్, ఓ అంటే ఆఫ్, హాఫ్, డి అంటే డివిజన్, ఎం అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే అడిషన్, ఎస్ అంటే సబ్ట్రాక్షన్.
బ్రాక్ ఆర్డర్.
ఈ ఆర్డర్ వైజ్లో మనం సింప్లిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇచ్చిన నెంబర్లో ఫస్ట్ బ్రాకెట్ ఉంటే బ్రాకెట్ సాల్వ్ చేయాలి, తర్వాత హాఫ్ సాల్వ్ చేయాలి. హాఫ్ ఉన్న చోట ఇంటూ అని రాసుకొని ఆ హాఫ్ ఉన్నది సాల్వ్ చేసి మళ్ళీ తర్వాత డివిజన్, మల్టిప్లికేషన్, అడిషన్, సబ్ట్రాక్షన్ ఇట్లా ఆర్డర్లో చేసుకుంటూ సింప్లిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి? Rational numbers. Rational numbers అంటే ఏ నెంబర్ని అయితే పీ బై క్యూ ఫామ్లో రాస్తామో that is called rational numbers. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2/3, 1/2 ఉంటాయి కదా, అవన్నీ రేషనల్ నెంబర్స్ అన్నమాట. ఇక్కడ all integers are rational numbers. ఎందుకు చెప్పండి? ఇప్పుడు -3 ఉందనుకో, -3 is nothing but -3/1, అవునా? 3 అనుకో 3/1, 0 అనుకో 0/1. సో ఇవన్నీ కూడా ఏమవుతాయి? రేషనల్ నెంబర్స్ అవుతాయి. రేషనల్ నెంబర్స్ కాకుండా ఇంకొకటి ఏముంటుందంటే ఫ్రాక్షనల్ నెంబర్స్, అంటే ఫ్రాక్షన్స్ అన్నమాట. యాక్చువల్లీ ఫ్రాక్షన్స్ అంటే కూడా మనకి ఎట్లుంటుంది? న్యూమరేటర్ బై డినామినేటర్ అన్నట్టు. ఇది కూడా పీ బై క్యూ ఫామ్లోనే ఉంటుంది. ఇక్కడ మేజర్ డిఫరెన్స్ అర్థం చేసుకోండి. రేషనల్ నెంబర్స్కి ఇంకా ఫ్రాక్షనల్ నెంబర్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే, ఫ్రాక్షన్ అంటే ఏంటిది? A part of a whole is nothing but fraction. అంటే మొత్తంలో కొంత భాగాన్ని ఏమంటాం? ఫ్రాక్షన్ అంటాం. అక్కడ మొత్తం అంటే ఏదో ఒకటి లేకపోతే అయితే మనం ఏం చేయలేం, వాటిని పార్ట్స్గా అయితే డివైడ్ చేయలేం. అంటే ఇక్కడ ఏం గుర్తుంచుకోవాలంటే all fractions are positive numbers, but rational numbers are either positive or negative. ఈ రేషనల్స్లో పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి, but fractional numbers are all are positive numbers. దీని నుండి మనం ఏం కన్క్లూడ్ చేయొచ్చు? All fraction numbers are rational numbers, but all rational numbers are not fractional numbers, అంటే not fractions. సింపుల్గా అర్థమైందా? ఫ్రాక్షన్స్ అంటే ఏముంటాయి? Only positive P by Q ఫామ్లో ఉన్నవన్నీ ఫ్రాక్షన్స్. నెగిటివ్ కూడా ఉంటే అది రేషనల్. ఈ రేషనల్లో పాజిటివ్ ఉంటుంది, జీరో ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది మొత్తం. దీంతోపాటు ఇప్పుడు రేషనల్ వచ్చింది కాబట్టి ఇంకొకటి ఏం రావాలి? ఇర్రేషనల్ రావాలి. ఈ ఇర్రేషనల్ ఏంటి అంటే పీ బై క్యూ ఫామ్లో రాయలేనటువంటి నెంబర్స్ ఉంటాయి కదా, వాటిని ఇర్రేషనల్ నెంబర్స్ అంటారు. మరి పీ బై క్యూ ఫామ్లో రాయొచ్చు, రాయరాదు అనేది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఒక నెంబర్ ఉందనుకోండి, పీ బై క్యూ ఫామ్లో రాయొచ్చా రాయరాదో తెలియాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెసిమల్ నెంబర్ కానీ, ఇప్పుడు డైరెక్ట్ మనకేమిస్తారు?
నెంబర్స్లో ఇంటీజర్స్ ఇస్తే all integers are rational numbers అని తెలుస్తుంది. డెసిమల్ నెంబర్స్లో ఇచ్చినప్పుడు మాత్రమే అది పీ బై క్యూ ఫామ్లో రాయొచ్చా రాయరాదా అనేది తెలీదు. దాన్ని తెలుసుకోవడానికి మనకి కొన్ని అయితే ఉంటాయి. వాటిని ఏమంటారంటే ఇచ్చినటువంటి డెసిమల్ అనేది టర్మినేటింగ్ డెసిమలా నాన్ టర్మినేటింగ్ డెసిమలా తెలుసుకోవాలి. టర్మినేటింగ్ డెసిమల్ అయినా పీ బై క్యూ ఫామ్లో రాయిస్తుంది, నాన్ టర్మినేటింగ్ అయినా రాయొచ్చు. ఎప్పుడు ఆ నాన్ టర్మినేటింగ్ అనేది రికరింగ్లో ఉంటే రాయొస్తుంది. ఇప్పుడు ఒక నెంబర్ ఇటు టర్మినేట్ కాకుండా అటు రిపీట్ కాకుండా ఉంటాయి చూడు, నాన్ టర్మినేటింగ్ నాన్ రిపీటింగ్ నెంబర్స్ని మనం పీ బై క్యూ ఫామ్లో రాయలేము. ఫర్ ఎగ్జాంపుల్ 0.3 ఉందనుకో, 3/10గా రాయొచ్చు. సో అదేంటి? Rational number. 0.3 bar ఉందనుకోండి, అంటే రిపీట్ అవుతుంది కదా, టర్మినేట్ అవ్వట్లేదు బట్ రిపీట్ అవుతుంది, దాన్ని ఏం రాయొచ్చు? 3/9 అని రాయొచ్చు. కానీ ఒక నెంబర్ ఎట్లా వస్తుంది అంటే 0.123 7 6 5 4 3 2 1 అంటే ఒక ఆర్డర్లెస్గా రిపీట్ కాకుండా ఎండ్ కాకుండా కంటిన్యూ అయితేనే ఉంటుంది. అటువంటి దాన్ని non terminating non repeating number అంటారు. అటువంటి వాటిని పీ బై క్యూ ఫామ్లో మనం రాయలేము. అటువంటి నెంబర్స్ అన్నీ కూడా ఇర్రేషనల్ నెంబర్స్. సాధారణంగా ఈ ఇర్రేషనల్ నెంబర్స్ అన్నిటిని రూట్ చేత సూచిస్తారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ √2, √3 అవన్నీ ఉంటాయి కదా, వాటిని మనం ఇర్రేషనల్ నెంబర్స్ అంటారు. ఓకేనా? ఇది ఒక కాన్సెప్ట్, ఇది గుర్తుంచుకోండి. ఈ నెంబర్స్ దగ్గర ఇంకా కొన్ని నెంబర్స్ నేర్చుకుందాం. అవి ఏంటంటే prime number, even number, odd number, composite number గురించి, వాటి గురించి చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. ఈవెన్ నెంబర్ అంటే ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, 2 ఈక్వల్ పార్ట్స్ని డివైడ్ చేయగలిగితే, అంటే 2 చేత డివైడ్ చేయగలిగితే that is even number. 2 చేత డివైడ్ చేయలేకపోతే ఆడ్ నెంబర్స్. ప్రైమ్ నెంబర్స్ తెలియాలంటే మనకి ఫ్యాక్టర్స్ గురించి తెలియాలి. ఒక నెంబర్కి ఓన్లీ 2 ఫ్యాక్టర్సే ఉంటే ఆ 2 ఫ్యాక్టర్స్ కూడా ఒకటేమో 1, ఒకటేమో నెంబరే. 3 ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, 3కి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి? 2 ఫ్యాక్టర్స్ ఉంటాయి. 1 3 జా 3, 3 1 జా 3. ఇది కాకుండా ఇంకేం ఫ్యాక్టర్స్ ఉండవు. 1, 3 రెండే ఫ్యాక్టర్లు ఉన్నాయి. ఆ రెండింటిలో 1 అనేది ఫ్యాక్టర్ ఫర్ ఎవ్రీ నెంబర్, అన్ని నెంబర్స్కి 1 అనేది ఫ్యాక్టర్. సో ఇది అతి చిన్న ఫ్యాక్టర్ అన్నట్టు అన్ని నెంబర్స్కి. మళ్ళీ ఒక నెంబర్ యొక్క అతిపెద్ద అంటే గ్రేటెస్ట్ ఫ్యాక్టర్ ఏంటి అంటే నెంబరే. ఫర్ ఎగ్జాంపుల్ 20 అనే నెంబర్ ఉందనుకోండి, 20 అనే నెంబర్ ఏ ఏ నెంబర్తో డివైడ్ చేయబడుతుందో అవన్నీ ఫ్యాక్టర్సే. ఇప్పుడు 1 టేబుల్లో 20 వస్తుందిగా, 1 20 జా 20, 2 10 జా 20, 4 5 జా 20. ఎప్పుడైతే నెంబర్ పక్క పక్కన వచ్చినాయో, ఒకటే నెంబర్ వచ్చినాయో అక్కడికి ఆపేసి కింది నుండి పైకి అన్నీ రాసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు 1 20 జన 120, 2 10 జన 2 10, 4 5 జన 4 5, అంటే 1 2 4 5 10 20. ఇవన్నీ ఏంటి? 20 యొక్క ఫ్యాక్టర్స్.
ఇందులో అతి చిన్న ఫ్యాక్టర్ అంటే స్మాలెస్ట్ ఫ్యాక్టర్ ఏమో 1 and the greatest factor is 20, అంటే the number it self. ఇట్లా ఉంటాయి. ఇందులో ఒక నెంబర్కి రెండే ఫ్యాక్టర్స్ ఉండాలి. ఏంటిది? ఒకటి 1, ఇంకొకటి అదే నెంబర్. ఇట్లా 2 ఫ్యాక్టర్సే ఉంటే ఆ నెంబర్ని మనం ప్రైమ్ నెంబర్ అంటాం. ఒకవేళ రెండు కంటే ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు 20 అనే నెంబర్కి ఎన్ని ఫ్యాక్టర్స్ వచ్చినాయి? 6 ఫ్యాక్టర్స్ వచ్చినాయి కదా. దీన్ని ఏమంటారంటే కాంపోజిట్ నెంబర్ అంటారు. సో ఇవన్నీ నెంబర్స్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్. ఓకేనా? పిల్లలు పడుకునే టైం అయితే అయింది. గుడ్ నైట్ అండి. If you like this video, sorry audio, please like, share and comment.
And don't forget to subscribe our channel EnlightenAmulya.
Bye.